Hi viewers, ఈరోజు గోంగూర పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు తీసుకోవాలి. దాంట్లోనే కొంచెం గోంగూర బాగా శుభ్రం చేసి కొంచెం గోంగూర వేసుకోవాలి. దాంట్లోనే బాగా కడిగి పెట్టుకున్న 2 టమాటోలను కూడా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. దాని తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత 1 లేదా 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే పప్పు బాగా ఉడకాలి కాబట్టి. ఒక 2-3 గ్లాసెస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు చూడండి. విజిల్స్ వచ్చాక ఇలా ఉంటుంది. దీంట్లోనే బాగా కవ్వం కొట్టేసి కొంచెం సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇంకా తాలింపు పెట్టుకోవడమే. తాలింపు కోసం ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగ బ్రౌనిష్ కలర్, బాగా బ్రౌనిష్ కలర్ రావాలి. బ్రౌనిష్ వచ్చి బాగా మాడితేనే మనకి పప్పు అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయినాక ముందుగా సిద్ధం చేసుకున్న పప్పు ఉంటుంది కదండి, దాన్ని దీంట్లో వేసేయడమే. అంతే, వేడి వేడి గోంగూర పప్పు రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. Please support me guys. Subscribe Junnu vlogs. Bye friends.